నెల్లూరు నగరంలోని నేటి ఉదయం ఏఐవైఎఫ్ జిల్లా కార్యాలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం పీపీపీ వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు అంటూ పలు విషయాలను గురించి చర్చిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఏఐవైఎఫ్ నెల్లూరు జిల్లా కార్యదర్శి షేక్ మున్నా, ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ సోషల్ రాష్ట్ర అధ్యక్షులు హుమాయూన్ భాష, నాగూర్ నాగార్జున తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఎంత దారుణంగా మాట్లాడుతున్నారండి. మెడికల్ కాలేజీలు ఈ భారతదేశంలో ఇంత గొప్పటి వ్యవస్థను తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి వ్యవస్థని మీరు తీసుకొచ్చామని చెప్తారు, కాసేపు రద్దు చేస్తామని చెప్తారు, కాసేపు ప్రైవేటీకరణ అంటారు. అసలు పీపీపీ అంటే ఏంది? ప్రజలకి మీరు 4 పీపీపీలు చెప్పారు, పబ్లిక్ ప్రైవేట్ ప్రాపర్టీ. అంటే మీరు పెత్తందారులకి, భూస్వాములకి, పెత్తనం వాళ్ళకి పెత్తనం ఇస్తున్నారు కానీ నిజమైన పేదవాడికి మీరు ఎక్కడైనా ఈ పీపీపీ సర్వేలో ఎంతమందికి లబ్ధి చేకూరిందో మీరు ఏమైనా చెప్పగలరా? అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేసే ధైర్యం ఉందా? ఇప్పటికైనా మీరు మీ పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీరు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి తూటు పొడుస్తున్నారని చెప్పి మీకు తెలియట్లేదా? 2,60,000 మంది వాలంటీర్లు రోడ్డున పడ్డారే, వీళ్ళు ఈ రాష్ట్ర పౌరులు కాదా? ఈ బాధ్యత మీకు లేదా? మిమ్మల్ని ఎన్నుకున్న దాంట్లో వాలంటీర్లు ఓటు లేకుండానే మీరు ఇంత మెజార్టీ గెలిచారా? ఒకవేళ వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలు అని చెప్పి ఈరోజు నింద మోపేటప్పుడు ఎలక్షన్లలో ఆ రోజు మీకు తెలియలేదా? నిజంగా మేము వైసీపీ కార్యకర్తలం అయితే జగన్మోహన్ రెడ్డి గారిని 11 సీట్లు గెలిపించుకోగలమా? కనీసం 90 సీట్లకు 80 సీట్లకు పరిమితం చేయలేమా? ఒకళ్ళిద్దరు చేయొచ్చు. మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు వైసీపీలో ఉన్నోళ్ళు కాదా? మీ దగ్గర ఉన్న మంత్రివర్గ సభ్యులు ఒకసారి మీరు లెక్క పెట్టుకుంటారా వైసీపీ నుంచి ఎంతమంది వచ్చారో? సహజంగా అటు ఇటు ఉంటారే కానీ మీరు కేవలం ఒక వాలంటీర్ వ్యవస్థని ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వ్యవస్థని తెచ్చారో ఆ వ్యవస్థని నిర్వీర్యం చేయాలని మీరు కంకణం కట్టుకున్నారు. ఇది ఎంతవరకు సబబు అనేది మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
పేరు మున్నా, ఏఐవైఎఫ్ నెల్లూరు జిల్లా కార్యదర్శిని. నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల్ని వాలంటీర్ అసోసియేషన్ తరఫున మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు దేశంలోనే మోడీ తరహాలో అబద్ధాలు చెప్పడంలో నెంబర్ 1 గా నిలబెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఎన్నో వాగ్దానాలు చేసి మాట తప్పడం ఈయన ఈ రోజు కొత్త కాదు. ఈయన 40 ఏళ్ల ఇండస్ట్రీ అనుకుంటారు కానీ రాజకీయ ఇది 40 ఏళ్లలో అబద్ధాలకే ఎక్కువ ప్రాధాన్యత ఆయన. ఎందుకంటే చెప్పిన వాగ్దానాలు ఎలక్షన్ ముందు ఒకటి ఉంటుంది, ఎలక్షన్ తర్వాత ఒకటి ఉంటుంది. ఈయన ఏ వాగ్దానం నిలబెట్టలేరు. ఈ రోజు కేవలం వాలంటీర్లు పింఛన్ల కోసమే నెలకి 2,60,000 మందికి జీతాలు ఇస్తున్నాం వైసీపీ ప్రభుత్వం అని చెప్పుకున్నారు. ఈ వాలంటీర్లు పింఛన్లు కరెక్ట్ గా ఇస్తున్నారా? మీ సచివాలయ సిబ్బంది ఒకసారి మీరు గమనించారా? రేపు 1వ తేదీ రేపు గుర్తు పెట్టుకోండి, ఎన్ని చోట ఎంతమంది సచివాలయ సిబ్బంది పింఛన్లు ఇస్తున్నారు, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడారు అది కూడా మీకు రేపు చూపిస్తాం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.